Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇప్పుడైతే మేము మహేష్ బాబు గారి సినిమాకి అయితే వెళ్తున్నాం, గుంటూరు కారం. ప్రస్తుతానికైతే నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో థియేటర్ ఎలా ఉంటాయి ఏంటనేది కూడా చూపిస్తాను. అయితే మా బావగారిని పికప్ చేసుకుండి ఇంకా అక్కడి నుంచి అయితే ఫ్రెండ్ని కూడా పికప్ చేసుకుండి ఇంకా థియేటర్కి అయితే వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. Let's go. Friend హౌస్కి వెళ్ళి ఫ్రెండ్ని ఎక్కించుకుని ఇంకా డైరెక్టర్కి అయితే పెట్రోల్ స్టేషన్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించేసుకోండి. ఇంకా అక్కడి నుంచి అయితే డైరెక్టర్కి అయితే మూవీకి అయితే వెళ్ళిపోదాం. మూవీకి వెళ్ళే ముందు టీ తీసుకోవడం సాంప్రదాయం. టీ తాగేసి మూవీకి వెళ్తే మైండ్ రిలాక్స్ అయిపోద్ది. 11 గంటలకు షో అంట. ఆన్లైన్లో చూస్తున్నాం టికెట్స్ ఏమైనా ఉంటాయో లేదని. గుంటూరు కారం తెలుగు.
ఎందుకు మళ్ళీ అర్ధ ఒకడే ఉన్నాను కదా, అర్ధరాత్రి ఏం ఫోన్ చేశారు ఇంకో టీ కాఫీ కానీ ఇబ్బంది కదా. ముసలోడు చేసి చెప్పాను, సర్లే వెళ్ళు 10 అయిపోతుందని చెప్పాడు.
ఓకే.
అయినా ఈ అడ్డ బిల్డింగ్లు గిడ్డ బిల్డింగ్లు వేస్తాడు. 11:30కేమో కదా బా.
లేదా 11:15కి మూవీ.
11:15 కదా.
కాదుబా, మీ ముసలోడు నెంబర్ వన్ బా. ఎక్కడికైనా వెళ్తానంటే ఎల్లు అంట, వద్దన్న మాట అంట.
నవ్వుతున్నాడు సినిమాకి అన్నాడు నవ్వుతాడు, ఆడికి చాలా ఇష్టం.
అవి మొత్తం నాలుగు సినిమాలు రేపు పొద్దున్న రిలీజ్ బాగా ఒకేసారా.
ఏదోలే.
అది దొరకకపోతే ఏదో ఏదో దానికి పోదా.
గుంటూరు గుంటూరు
గుంటూరు కారం కానీ బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్లను బట్టి చూడాలి. టికెట్లు దొరికితే కనుక గుంటూరు కారం, లేదంటే కనుక ఇంకా అక్కడ అవైలబుల్ ఏ ఉంటే కనుక అందులోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికైతే 11:15కి అయితే షో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మాకు ఆల్రెడీ 11 అయిపోయింది. ఇక్కడ నుంచి
ఇలా పుట్టే తినంకొట్టి తినంకొట్టి తినకుంటే బా ఈసారి ఉండదు తినకుంటే.
తినంకోటే తినంకోటే. టికెట్ ఎంత పడుతుంది మామూలుగానే థియేటర్లోనే?
35.
దొంగ మొహం.
35?
Coffee coffee.
మన ఇంటి దగ్గర 700 ఉంటుంది.
అంతే, 700.
700.
700 ఎందుకే టికెటా? 200కి ఎన్ని టికెట్లు కావాలి బెనిఫిట్స్? మా ఇంటికాడ 200కే.
మన వెనకాల బిల్డప్ బాబాయ్
నిజం సామే, బెనిఫిట్స్ 200.
ఏటి బాయ్ రైటా?
రైట్ బా.
నీ బెనిఫిట్స్ 200 టికెట్. ఏది ఫస్ట్ 11ంటిది కాదు, ఒంటి గంటది కాదు, తెల్లారి 4ంటికి వేస్తాడు కదా. అది అది
అంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర కూడా మారినట్టున్నాను. ఈ రేట్లు దొరకవని నేను అనుకుంటున్నాను. మరి
బెనిఫిట్స్.
సిటీ సెంటర్ ఆగయా పడిపోయింది.
అయ్యి బాబు,
వెళ్ళిపోనే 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 వెళ్ళిపోనే, ఏం పర్లేదు.
పని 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 వెళ్ళిపోయి. ఓకే, ఇంత లక్ వచ్చాక ఏముంటుంది కానీ కెమెరా లేదులే.
కెమెరా లేదండి దానికి.
ఏమవదు ఏమవదు.
ఇది అబ్బా ఇలా అంత సినిమాకి వెళ్ళే వాళ్ళు అనుకుంటా బా, ఫుల్ అయిపోయింది.
ఇప్పుడు
ఇదేనండి సిటీ సెంటర్కి వెళ్ళి ఇంకా ఈ లైను రైట్ సైడ్లోనే ఉండాలి.
ఈ లైన్లో ఉన్నా ఇదైనా పర్లేదు.
సిటీ సెంటర్కి వెళ్ళడానికి పార్కింగ్కి
ఎన్ని ట్యాక్సీలే ఎక్కువ, ఎన్ని ట్యాక్సీలే చూడు.
ఇవన్నీ ట్యాక్సీలో ఉన్నా చూడు.
అసలు మంచి చూడదాని ట్యాక్సీలే. ట్యాక్సీ
ఇదేనండి సిటీ సెంటర్. సిటీ సెంటర్ లోపల అండర్లో అయితే మనకి పార్కింగ్ ఉంటుంది, పార్కింగ్ ఏరియా. పార్కింగ్లోకి వెళ్ళిపోయి పైకి వెళ్ళాలి. థియేటర్లు అయితే పైన ఉన్నాయి. ఇది ఎంత పోతే 3 రియాలని తీసుకుంటాడేమో గంటగా. మరి ఇక్కడ ఒకటి మనం టోకెన్ తీసుకోవాలి.
వచ్చేసింది.
ఇది తీసుకుంటే గేట్లు వేసింది. వెళ్ళనే బా, వెళ్ళనే బా, గుంటూరు కారం.
పైనాడు బా
అలా పైకి అయితే వెళ్ళాలి. పైన ఉంది థియేటర్లు మొత్తం. బా లిఫ్ట్ లిఫ్ట్ టైం అయిపోయింది, ఎవరికాళ్ళు ఇంకా.
అదే బటన్ పోతే
ఎంత? మూడా?
అదే లాస్ట్ అండ్ ఫైనల్.
మూడైతే ఓకే.
పిజ్జా కొనుక్కొని పిజ్జా కొనుక్కుని వెళ్దామా, థియేటర్లో తిందామా? ఆకలి అవుతుందా?
నానేం తినలేదా?
ఆకలి అవుతుందా? తినలే.
ఆ టికెట్ బుక్ అయిపోతా, టికెట్ ఇస్తున్నారు వాళ్ళు.
వచ్చేసాం వచ్చేసాం.
ఏది అది కదా థియేటర్ అక్కడేమో
ఇదిగో ఇది
ఇదే అన్న, ఇవి ఎక్కడ ఉన్నాయి థియేటర్లు?
ఇదా అక్కడ అనుకుంటున్నాను బా. మళ్ళీ కిందకి వెళ్దామా సరే?
టికెట్ కౌంటర్ దగ్గర గుంటూరు కారం అయితే ఉంది, చూడాలి.
10 11 9 9 ఇది కార్నర్ తీసుకున్నా.
కార్నర్ మిడిల్ తీసుకోబా, మిడిల్.
9 10 11.
మనకి ఇక్కడే మనం చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చెక్కింగ్ అయితే ఉంటుంది. టికెట్లు ఇక్కడ తీసేయడం.
మన గుంటూరు కారం 6.
Left side
okay నడు తొందర నడు.
స్టార్ట్ అయిపోయింది అంతగా టైం. ఏ గుంటూరు కారం యా స్క్రీన్ 6. ఇప్పుడు మన వాళ్ళు ఉంటారు. స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది.
కట్ చేసి బ్లాక్ చేయి.
ఓవరాల్గా అయితే మూవీ చాలా బాగుందండి. మహేష్ బాబు గారి యాక్షన్ అయితే సూపర్ అని చెప్పవసరం లేదు. శ్రీలీల యాక్టింగ్ కానీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. త్రివిక్రమ్ అల వైకుంఠపురంలో మళ్ళీ రిపీట్ అయినట్టుగా అనిపించింది నాకు ఎక్కడోనూ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ విషయంలో అయితే. అయితే ఎస్ఎస్ తమన్ గారు కూడా సాంగ్స్ మాత్రం బాగున్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది, ఎడిటింగ్ కూడా చాలా బాగుందండి. ఇదండి ఈ రోజు వీడియో. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.